అనుగ్రహమే స్వామి అనుగ్రహమే.
సర్వదా.
ఒకసారి ఆ శబ్దం ఆపండి.
ఒక్కసారి వాయిద్యాలు. వాళ్ళ గురువు గారు అయినటువంటి వాటరే శ్రీనివాస్ గారికి పట్టు వస్త్రాలు ఇచ్చి వారి యొక్క ఆశీర్వచనాన్ని పొందుతున్నారు. కరతాళ ధ్వనులు అలాగా. ఓం శతమానం భవతి శతాయు పురుషసేంద్రియ
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రోచన రోచమాన
శోభన శోభమాన కళ్యాణః.
సరే శ్రీనివాస్ గారు. స్వామి, వీడియో వాళ్ళకి ఫోటో వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి. మీరు కిందకి వచ్చేసారా డైరెక్ట్గా సరిపోతుందా స్వామి? వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వండి. మనం ఎంత చేసినా రేపు పొద్దున మనకు కనిపించేటట్లుగా చేసేది వాళ్ళే, వీడియో వాళ్ళు, ఫోటోల వాళ్ళు. వాళ్ళకి మంత్రాలు ఒకటి రావు తప్ప మిగతా బ్రాహ్మణులాగా మొత్తం పెళ్ళిళ్ళు అన్నీ చేస్తున్నారు, వాళ్ళే చక్కబెట్టేస్తున్నారు. అడపా సురేష్ గారు, నాగగిరి గారు కూడా, వాళ్ళిద్దరూ కూడా అసలు బంగారపు కడియం వేద్దామని చెప్పి అనుకున్నారట. మా గురువు గారే బంగారం కాబట్టి ఆయన బంగారం ఎందుకు అని చెప్పి అనుకుని ఆయన వెండి కడియాన్ని ఇద్దరు కూడా చెరువు వెండి కడియాన్ని కూడా ఆయన చేతికి తొడుగుతున్నారండి. అలాగే తొడగండి స్వామి. ఓం సుమంగళేరియం మధురిమాగం
సౌభాగ్యమస్తి తత్వాయాథాస్థం విపరేతన.
అయ్యా, మా శ్రీనివాస్ గారికి త్వరలో ఈ చెయ్యి ఈ చెయ్యి కూడా కడియాలతో నిండిపోవాలని మేము అందరూ కూడా ఆశీర్వాదం చేస్తున్నాం. శతమానం భవతి శతాయు పురుషసేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రండి రండి అలాగే. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అందరూ చెప్పండి, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇవాళ సురేష్ గారు, గిరి గారు చాలా మందికి ఆదర్శంగా నిలిచారు. గురువుని ఎలా పూజించాలి, గురువుని ఎలా గుర్తించాలి అని తెలుసుకుని చక్కగా గురువుకి పుష్పాభిషేకం చేసేశారు. వాళ్ళ గురువు గారి యొక్క హృదయం అంతా కూడా పరమానందంతో బ్రహ్మానందంతో నిండిపోయింది. మన శ్రీనివాస్ గారు చాలా అదృష్టవంతులండి. ఇంచేతంటే శిష్యులు చాలా మంది ఉంటారు, కానీ గురువుని ఎలా సత్కరించాలో తెలిసినటువంటి శిష్యులు ఉండడం ఈ రోజుల్లో చాలా అరుదు. చక్కగా గురువు గారిని వారు సత్కరించారండి. కాబట్టి వారికి గురువు గారి యొక్క ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా లభిస్తుంది. స్వామి శరణమయ్యప్ప.
శబరియాత్ర.
పనికొచ్చేద్దాం స్వామి అని నా దగ్గరికి వచ్చినప్పుడు, మీ మనసులో ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి, దాన్ని బట్టి దానికి అడ్జస్ట్ చేసి నేను ఎలాగైతే అలా చేస్తాను, మీకు ఎలా కావాలో అలా చేస్తాను అని చెప్తే, అస్సలు మొత్తం ఐడియా అంతా మీది, ఆలోచన మీది, మాకు ఏం సంబంధం లేదు, అన్నీ మీరే చేయాలి అని పూర్తిగా నా మీద వదిలేశారు. చాలా సౌమ్యులు ఇద్దరు కూడా.
కూడా లెక్క చేయకుండా ఇక్కడికి వచ్చి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం గురుస్వాములు, స్వాములు చాలా దూరం నుంచి వచ్చారు స్వామి. మీ అందరికీ కూడా మా నమస్కారములు స్వామి. స్వామియే శరణమయ్యప్ప. ఏమన్నా చిన్న చిన్న లోపాలు ఉంటే మమ్మల్ని క్షమించండి స్వామి. వర్ష కారణంగా మేము అనుకున్న విధంగా కొన్ని కొన్ని చేయలేకపోయాం. ఏమన్నా లోపాలు ఉంటే మాత్రం అన్యదా భావించకండి స్వామి.
మా గురువు గారైన వాడ్రేవు శ్రీనివాస గురువు గారు 15 సంవత్సరాలు అవుతుంది స్వామి. 15 సంవత్సరాల నుంచి కూడా ఆయన అడుగు జాడల్లో నడుస్తున్నాం. ఇంతకుముందు కూడా గతంలో పూజలు అవి పెట్టారు స్వామి. పెట్టినప్పుడు కూడా ఆయన ప్రాబ్లంతోనే మాకు అసలు అయ్యప్ప స్వామి పూజ అంటే ఏంటో తెలియదు స్వామి. మామూలుగా వెళ్ళడం, అక్కడ చూడటం, వచ్చేయటం స్వామి. ఈ పూజా విధానం ఎలా చెయ్యాలని మాకు కొద్ది కొద్దిగా నేర్పించి మమ్మల్ని ఎలా పూజ చేయాలి, అయ్యప్ప స్వామి పూజ అంటే చెయ్యాలనేసి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టించి ఈ 18వ సంవత్సరం పూజ చేసుకుంటాం స్వామి అని తన దగ్గరికి వెళ్తే మాకు వెంటనే అలాగే స్వామి, మీకు నా వల్ల ఏమైనా సహాయం కావాలో చేస్తానంటే, గురువు గారు మీ వల్ల తప్ప మాకేం తెలియదు, మీ నిమిత్తం మాత్రమే, మీరు ఏం చెప్తే అదే స్వామి అంటే అలాగే మమ్మల్ని ఆశీర్వదించి ఈ కార్యక్రమాన్ని ఎంత దిగ్విజయంగా చేసినందుకు వాడ్రేవు శ్రీనివాస స్వామి వారికి శతకోటి నమస్కారాలు. అలాగే మా ఆహ్వానం మన్నించి వచ్చిన స్వాములకు, గురుస్వాములకు, నానాయప్పలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే క్షమించండి స్వామి. వర్షం వల్ల మీరందరూ మీరు ఆకలి మేము స్వాగతించినందుకు స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణం. స్వామి అల్పాహారం తీసుకుని వెళ్ళండి స్వామి. ఎవరు కూడా దయచేసి ఏమనుకోకండి, అన్యథా భావించొద్దు. అల్పాహారం తీసుకుని అందరూ వెళ్ళండి స్వామి. స్వామి శరణం.